హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో TET అండ్ DSCకి సంబంధించిన బయాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. సూక్ష్మజీవులు అనే టాపిక్కి సంబంధించినటువంటి 40+ బిట్స్ అయితే ఉన్నాయండి ఇందులో. ఈ బిట్స్ అన్నీ కూడా SGT వాళ్ళకి అండ్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, సూక్ష్మజీవుల ఉనికిని కనుగొన్నవారు? సూక్ష్మజీవుల ఉనికిని కనుగొన్నది option B Antonie van Leeuwenhoek. Next one, క్రింది వాటిలో ప్రోకారియేట్ ఏది? ఇందులో prokaryote option A bacteria. Next one, క్రింది వాటిలో స్వయం పోషకం? ఇందులో స్వయం పోషకం ఆప్షన్ సి డయాటమ్స్. ఇవి గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి కిరణజన్య సంయోగక్రియను జరుపుకుంటాయి. సో ఇది స్వయం పోషకం. నెక్స్ట్ వన్, వైరస్ పై కవచం దేనితో తయారవుతుంది? వైరస్ల యొక్క పై కవచం అనేది ప్రోటీన్తో తయారవుతుంది. Option D correct answer. Next one, Antonie van Leeuwenhoek కనుగొన్నది? ఆంథోనీ వాన్ లీవెన్హాక్ కనుగొన్నది option B bacteria. Next one, క్రింది వాటిలో పరాన్నజీవి ఏది? ఇందులో పరాన్నజీవి option C bacteria. Next one, microbiology అంటే? మైక్రోబయాలజీ అంటే సూక్ష్మజీవుల అధ్యయనం. Option C correct answer. Next one, 80 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలోను జీవించగలవి? 80 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో జీవించేవి ఆప్షన్ డి బ్యాక్టీరియాలు. నెక్స్ట్ వన్, ప్రతికూల పరిస్థితుల్లో స్పోర్సుగా ఏర్పడేవి? ఆన్సర్ ఆప్షన్ ఏ బ్యాక్టీరియాలు. నెక్స్ట్ వన్, బ్యాక్టీరియాను పోలి ఉండేవి? బ్యాక్టీరియాను పోలి ఉండేవి ఆప్షన్ సి నీలి ఆకుపచ్చ శైవలాలు. నెక్స్ట్ వన్, ఆహార రిక్తికలు ఉండే జీవి ఏది? ఆహార రిక్తికలు ఉండే జీవి option D amoeba. Next one, చలనం లేకుండా స్థిరంగా ఉండే జీవి? చలనం లేకుండా స్థిరంగా ఉండేటువంటి జీవి ఆప్షన్ సి వర్టిసెల్లా.
నెక్స్ట్ వన్, ప్రోటోజోవాన్లలో చలనాంగాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ, శైలికలు, కశాభాలు, మిథ్యాపాదాలు. నెక్స్ట్ వన్, జిగట విరేచనాలు కలిగించే పరాన్నభుక్కు ఏది? Answer option A Entamoeba histolytica. Next one, స్వేచ్ఛాయుత ఏకకణ శిలీంధ్రం. ఇందులో స్వేచ్ఛాయుత ఏకకణ శిలీంధ్రము option B yeast. Next one, ప్రోటోజోవాన్లు అననుకూల పరిస్థితుల్లో వేటిని ఏర్పరుస్తాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ సిస్టులు. నెక్స్ట్ వన్, శిలీంద్ర తంతువును ఏమంటారు? శిలీంద్ర తంతువును హైపే అంటారు. Option C correct answer. Next one, alcohol తయారీలో ఎక్కువ ప్రాముఖ్యత వహించేవి? ఆల్కహాల్ తయారీలో ఈస్ట్లు అనేవి ప్రాముఖ్యత వహిస్తాయి. సో దీనికి answer option B. Next one, penicillin అనేది ఒక పెన్సిలిన్ అనేది యాంటీబయాటిక్, సూక్ష్మజీవనాశకం. Option B correct answer. Next one, పాలలో ఉండేటువంటి ప్రోటీన్ ఏది? పాలలో ఉండేటువంటి protein option A casein. Next one, పాలను పెరుగుగా మార్చే బ్యాక్టీరియా ఏది? పాలను పెరుగుగా మార్చే బ్యాక్టీరియా ఆప్షన్ సి లాక్టిక్ ఆమ్ల బ్యాక్టీరియా లేదా లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా. నెక్స్ట్ వన్, నేలలో స్వేచ్ఛగా జీవించే నత్రజని స్థాపక బ్యాక్టీరియా ఏది? నత్రజని స్థాపక bacteria option B Azotobacter. Next one, నేలలో నత్రజని లోపం ఉన్నప్పుడు ఏ పంటను సాగు చేయాలి? ఆన్సర్ ఆప్షన్ డి మినుములు. నెక్స్ట్ వన్, ఆల్కహాలు తయారీకి దేనిని వాడుతారు? ఆల్కహాలు తయారీకి వాడేవి ఆప్షన్ డి పైవన్నీ, బార్లీ, మొలాసిస్, ద్రాక్షరసం. నెక్స్ట్ వన్, అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కనుగొన్నది? అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కనుగొన్నది option C penicillin. Next one, వరిలో బ్లైట్ తెగులు సోకే కాలం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి జూలై నుంచి అక్టోబర్.
నెక్స్ట్ వన్, బయోగ్యాస్ను ఉత్పత్తి చేసే బ్యాక్టీరియా ఏది? Answer option C methanogenic bacteria. Next one, వేరు విల్ట్ వ్యాధి ఏ పంటకు సోకుతుంది? ఆన్సర్ ఆప్షన్ డి కొబ్బరి. నెక్స్ట్ వన్, నీలి నాలుక వ్యాధి దేనిలో చూడవచ్చు? నీలి నాలుక వ్యాధి అనేది గొర్రెలకు సోకుతుంది. సో దీనికి answer option A. Next one, rubella అనేది ఏ వ్యాధికి మరొక పేరు? రుబెల్లా అంటే తట్టు. So option B correct answer. Next one, గొర్రెల్లో సోకే చిటుకు వ్యాధి దేని వల్ల వస్తుంది? Answer option C bacteria. Next one, శిశు పక్షవాతం అంటే? శిశు పక్షవాతం అంటే polio. Option B correct answer. Next one, క్రింది వాటిలో బ్యాక్టీరియా వ్యాధులు ఏవి? ఇందులో బ్యాక్టీరియా వ్యాధులు ఆప్షన్ సి క్షయ, కుష్టు. నెక్స్ట్ వన్, మలేరియా పరాన్నజీవి క్రింది వాటిలో మార్పులు చెందుతుంది. ఆన్సర్ ఆప్షన్ సి దోమలు. మలేరియా పరాన్నజీవులు అనేవి దోమల ద్వారా వ్యాప్తి చెందుతాయి. సో దోమల శరీరంలో ఈ మలేరియా పరాన్నజీవి అనేది అనేక మార్పులు చెందుతుంది. నెక్స్ట్ వన్, నీటి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి కలరా, జిగట విరేచనాలు. నెక్స్ట్ వన్, ప్రత్యక్ష తాకిడి వల్ల వ్యాప్తి చెందే వ్యాధి ఏది? ఆన్సర్ ఆప్షన్ బి గజ్జి. నెక్స్ట్ వన్, ఇందులో సరైన జత ఏది? ఇందులో సరైన జత ఆప్షన్ బి లివర్ ఫ్లూక్, నత్త. నెక్స్ట్ వన్, వ్యాక్సినేషన్ కనుగొన్న వ్యక్తి? వ్యాక్సినేషన్ను కనుగొన్న వ్యక్తి option D Edward Jenner. Next one, ఓ చిన్న పిల్లవాడు కడుపు నొప్పి, సక్రమంగా విరేచనం జరగకపోవడం వంటి లక్షణాలతో బాధపడుతున్నాడు. దీనికి కారణమైన క్రిమి ఏది? Answer option A Ascaris lumbricoides.
Next one, triple antigen vaccine ఏది? ఇందులో ట్రిపుల్ యాంటీజెన్ వ్యాక్సిన్ అని దేన్ని పిలుస్తారు అంటే option B DPT, diphtheria pertussis tetanus. Next one, ORS అంటే? ఓఆర్ఎస్కి full form oral rehydration solution. Option A correct answer. Next one, parotid గ్రంథుల వాపు ఏ వ్యాధి లక్షణం? ఆన్సర్ ఆప్షన్ సి గవద బిళ్ళలు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.